అందరికీ నమస్కారం అండి. రేపు ధర్మరాజు దశమి సందర్భంగా దీని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. యముడు అంటే అందరికీ భయం. యముడు పేరు వింటే ఇక మరణం దగ్గరకు వచ్చినట్లే అని భావిస్తారు. అయితే యముడు ఎంతో ధర్మబద్ధమైన వాడు. భూలోకంలో మనుషులు ఎన్ని తప్పులు చేసినా, దేవుళ్లను పూజించి వాళ్ళ పాపాలను పోయేట్లు ప్రయత్నాలు చేసినా యముడి దగ్గర మాత్రం ఎవరి ఆటలు సాగవు. చేసిన కర్మకు సరైన శిక్షను ఎంపిక చేసేవారే యముడు. భూలోకంలో ధనిక పేద వర్గాలు ఉన్నా ఆ యముడి దగ్గర మాత్రం అందరూ మరణించి ఆయన ముందుకు వెళ్ళిన జీవులే అవుతారు. అందుకే సమన్యాయం చేయడంలో యముడిని మించిన వాడు లేరు అంటారు. అందుకే యముడిని ధర్మరాజు అని కూడా పిలుస్తారు. చైత్ర శుక్ల దశమికే ధర్మరాజు దశమి అని పేరు. ఈ దశమి రోజు యముణ్ణి పూజిస్తే మరణ భయం, మరణగండం తొలగిపోతాయని పెద్దలు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ధర్మరాజు దశమి రోజున నచికేతుడి కథ విశేషంగా వినాలని చెబుతారు. అసలు ఎవరి నచికేతుడు అనే విషయం గురించి తెలుసుకుందాము. పూర్వం గౌతమ మహర్షి వంశానికి చెందిన వజ్రశ్రవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవారు. ఇతడినే ఉద్దాలకుడు అని కూడా అంటారు. ఈయన కొడుకే నచికేతుడు. వజ్రశ్రవుడు ఒక యాగం చెయ్యాలని పూనుకుంటాడు. ఆ యాగంలో తన దగ్గరున్న సంపదలు అన్నీ దానం చెయ్యాల్సి వస్తుంది. కానీ వజ్రశ్రవుడు యాగం అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన వాళ్లకు తన దగ్గరున్న ఆవులలో ఇవ్వలేనివి ఉట్టిపోయిన ఆవులను అందరికీ దానం చేస్తూ ఉంటాడు. అది నచికేతుడికి నచ్చక, ఏదైనా దానం చేస్తే ఇతరులకు ఉపయోగపడాలి, కానీ ఇలా ఉపయోగపడని వాటిని దానం చేస్తే ప్రయోజనం ఏంటి అని, ఒక పని చేయండి, నన్ను కూడా ఎవరికైనా దానం చేసేయండి అన్నాడు నచికేతుడు. కొడుకు ఏదో పిల్ల చేష్టలతో అలా అంటున్నాడు అనుకుని నన్ను విసిగించవద్దు అన్నాడు వజ్రశ్రవుడు. అయినా కూడా నచికేతుడు అదే మాట పదే పదే అడగడంతో చివరకు విసిగిపోయిన వజ్రశ్రవుడు నిన్ను యముడికి ఇస్తాను అన్నాడు. ఆ తర్వాత తొందరపాటుతో అన్నానని ఆ మాట పట్టించుకోవద్దని చెబుతాడు. కానీ యాగం జరిగిన పవిత్ర స్థలంలో అన్న మాట జరగకుంటే మంచిది కాదని నచికేతుడు యముడికి దగ్గరికి వెళ్తాడు. యముడు దర్శనం తొందరగా దొరకలేక ఆ తర్వాత యముడు నచికేతుడితో విషయం కనుక్కున్నాక, మీ నాన్న ఏదో మాట వరుసకు అంటే నువ్వు వచ్చేసావా, వెళ్ళిపో, నీకు 3 వరాలు ఇస్తాను అని అన్నాడు.
యముడు 3 వరాలు కోరుకోమని చెప్పగానే నచికేతుడు మొదటి వరంగా నేను తిరిగి వెళ్తే మా నాన్న నా మీద కోపం తెచ్చుకోకూడదని అడుగుతాడు. రెండవది స్వర్గాన్ని చేరుకోవడానికి ఒక యజ్ఞాన్ని చెప్పమని అడుగుతాడు. మూడవ కోరికగా మరణం తర్వాత ఏం జరుగుతుందని అడుగుతారు. మొదటి దానికి యముడు సరేనంటాడు. రెండవ దానికి ఒక యజ్ఞం గురించి చెప్పి దానికి నచికేతుని యజ్ఞం అని పేరు పెడతాడు. స్వర్గం అంటే భయం లేని స్థితి అని అంటాడు ఇందులో. మూడవ ప్రశ్నకు బదులుగా నువ్వు చిన్నవాడివి, నీకు అవన్నీ తెలియవు, చెప్పిన అర్థం కావు అంటాడు. కానీ నచికేతుడు మొండిపట్టు పట్టడంతో బ్రహ్మజ్ఞానం బోధిస్తాడు. అదే ఆత్మజ్ఞానంగా చెప్పబడుతుంది. ఆత్మజ్ఞానం కలిగిన వాడు మరణం గురించి తొనకడు. ధర్మరాజు దశమి రోజు నచికేత యజ్ఞం చేసిన వారికి మరణ భయం ఉండదనేది ఇందుకే. కనుక ధర్మరాజు దశమి ఇందువలనే ఎంతో ప్రాముఖ్యత పొందింది. స్వామి వివేకానంద కూడా నచికేతుడు లాంటి 10 మంది శిష్యులు నాకు ఇస్తే ఈ దేశాన్ని మారుస్తాను అని అనేవారు. అంటే నచికేతుడి గుణంలోనూ, పట్టుదలలోనూ, ఆలోచనలోనూ, ప్రశ్నించే గుణంలోనూ ఎంతో గొప్పవాడని, ఎంతో ప్రత్యేకమైన వాడని దీని ద్వారా తెలుస్తుంది. ఎంతో పవిత్రమైన ఈ ధర్మరాజు దశమి రోజు తప్పక ఒకసారైనా నచికేతుడి కథ లేదా వినడం కానీ చదవడం కానీ చేస్తే మంచిదని అంటారు. నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.